శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు అందరం పూజ చేస్తూ ఉంటాం, కానీ పూజ చేసుకునే పద్ధతి ఏంటిదో ఎవరికీ తెలియదు. అంటే ఎందుకు తెలియదండి, మేము రోజు పూజ చేస్తున్నాము అంటే, కానీ నేను కొన్ని చెప్తే ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఏవి ఎక్కడ పెట్టాలని, ఓహో ఇవన్నీ మాకు తెలియదండి అని చెప్పి అంటారు. అయితే భక్తులు అనేవారు నిత్యము కొంతమంది పూజ చేస్తే కొంతమంది వారానికి ఒకసారి పూజ చేస్తారు. అంటే వాళ్ళ ఇంటి సాంప్రదాయం ఉంటుందన్నమాట. అయితే ఆ సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనకి చాలా అంటే పూజ సంపూర్ణమవుతుంది. పూజా ద్రవ్యాలు మన కుడి చేతి వైపే ఉండాలి. నేతి దీపం దేవుడికి కుడివైపున ఉండాలి. అంటే నేతితో పెట్టిన దీపం దేవుడికి కుడివైపుకు పెడితే మనకి చాలా మంచిది అన్నమాట. నూనె దీపం అయితే దేవుడికి ఎడం వైపున ఉండాలి. అంటే ఇక్కడ అందరికీ మళ్ళీ సందేహం వస్తుంది, అరే మేము మూడు కలిపి చేస్తాం, ఏ దీపం ఎక్కడ పెట్టాలి అని. మళ్ళాసారి మీరు చేసేటప్పుడు ఒక దీపం నూనెతో, ఒక దీపం ఆవు నెయ్యితో స్వామివారి కుడి పక్కన ఒకటి, ఎడం పక్కన ఒకటి పెట్టి చేయండి, చాలా మంచి జరుగుతుంది. ఎడమ చేతి ఉద్దుతో ఉద్దరిని నీళ్లు తీసుకొని కుడి చేతిలో పోసుకుంటూ ఆచమనం చేయాలి ఖచ్చితంగా. ఆచమనం చేసేటప్పుడు చప్పుడు రాకూడదు. కొంతమంది ఆ నీటిని తీసుకునేటప్పుడు చాలా శబ్దం చేస్తారు. మీసాలకు గడ్డాలకు ఆ జలం అస్సలు తగలకూడదు. ఈ పెదవుల దగ్గర పెట్టుకొని శబ్దం రాకుండా ఆ ఆచమనం చేసిన నీళ్ళని తీసుకోవాలి. గంటను పువ్వుతో అర్చించి తర్వాతనే మ్రోగించాలి. అయితే గంటను శంఖాన్ని తమలపాకు పెట్టి తమలపాకుని ఎట్టి పరిస్థితుల్లో కూడా నేలపై ఉంచరాదు. అంటే మనం పూజ చేసేటప్పుడు కింద పూజా మందిరం అనుకోండి, ఆ తమలపాకులు కానీ నే గంటని కానీ శంఖాన్ని కానీ పొరపాటున కూడా నేల మీద పెట్టకూడదు ఈ వస్తువులన్నీ. మనం ఒక పళ్ళెం కానీ లేకపోతే పూజా మందిరంకి సామాగ్రి కొన్ని తీసుకునేది ప్రత్యేకంగా పెట్టుకోవాలి, అందులో మాత్రమే పెట్టాలి, నేరుగా భూమి మీద పెట్టకూడదు. పువ్వు రెక్కలని విడితీ విడదీసి పూజించరాదు. పూజలో వీలైనంత వరకు ఎడమ చేతిని ఉపయోగించకపోతేనే చాలా మంచిది. ఎడమ చేతిని ఉపయోగించకూడదు పూజలో ఎప్పుడూ కూడా. అంటే కొంతమందికి ఎడమ చేతి అలవాటు ఉంటుంది, వాళ్ళు దాంతోనే భోంచేస్తారు, దాంతోనే రాస్తారు, ఏ పని చేసినా ఎడమ చేతితో చేస్తారు. అట్లాంటి వాళ్ళకి తప్పదు, వాళ్ళకి రాదు కుడి చేతితో చేయటం. తూర్పు ఉత్తర దిక్కులుగా అభిముఖంగా ఉండి పూజించటం, అనుష్ఠానం చేయటం చాలా మంచిది. ఒంటి చేయి చాచి తీర్థాన్ని ఎప్పుడూ స్వీకరించకూడదు. చెయ్యి కింద చెయ్యిని పెట్టాలి. చెయ్యి కింద వస్త్రాన్ని పెట్టుకొని శ్రద్ధగా తీసుకోవాలి. మనం ఇట్లా చెయ్యి పెట్టుకుంటే ఇంకొక ఇంకొక చేత్తో వస్త్రాన్ని పట్టుకొని చెయ్యిని పైన పెట్టి తీర్థాన్ని తీసుకోవాలి. వస్త్రం లేని పక్షంలో చేతి కింద చెయ్యిని ఉంచాలి. సాధ్యమైనంత వరకు నిలబడి తీర్థప్రసాదాలని స్వీకరించకూడదు, కూర్చొనే స్వీకరించాలి. తీర్థం స్వీకరించేటప్పుడు కూడా శబ్దం రాకుండా చూసుకోవాలి. అంటే కొంతమంది ఏం చేస్తున్నా, కాఫీ తాగుతున్నా, నీళ్లు తాగుతున్నా చాలా శబ్దాలు చేస్తూ ఉంటారు. కానీ తీర్థం తీసుకునేటప్పుడు అంటే ఆచమనం చేసేటప్పుడు శబ్దం చేయకూడదు. అలాగే తీర్థం తీసుకున్నప్పుడు కూడా శబ్దం చేయకూడదు.
అలాగే తీర్థం తీసుకున్న తర్వాత చాలామంది తల మీద రాసుకుంటూ ఉంటారు. అలా తల మీద రాసుకోకూడదు. పూజకి జన జపాలకి ఉపయోగించే ఆసనం అనుష్ఠాన అనంతరం ఎవరికి వాళ్లే తీయాలి. మనం పూజ చేసాము, జపం చేసాము, ఆ అనుష్ఠాన అన ఆసనం ఉంటుంది కదా, మనం ఆసనం వేసుకొని కూర్చుంటాం, నేరుగా భూమి మీద కూర్చొని ఏది చేయం. ఆ తర్వాత ఎవరు చేశారో వాళ్లే తీయాలి ఆసనం అన్నమాట. ఒకరి ఆసనం ఒకరు తీస్తే ఆ జప ఫలితం అనేది ఆ తీసిన వాళ్ళకి వెళ్ళిపోతుంది. మంది మనమే తీస్తే ఆ ఫలితాన్ని మనమే వాడుకోవచ్చు. కానీ భర్త వాడిన ఆసనాన్ని భార్య తీయవచ్చు, ఇంకెవరూ తీయకూడదు. వాళ్ళకి మాత్రమే ఈ అనుమతి ఉందన్నమాట. జపం చేసేటప్పుడు మాలని మధ్యలో ఆపకూడదు, మాట్లాడడం, సైగలు చేయటం అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఇవన్నీ సంపూర్ణ ఫలితాలు రావడం కోసమే మనం చేసేది. నూతన వస్త్రాలు ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఆ వస్త్రాలకి నాలుగు వైపులా పసుపుని రాసి ఇవ్వాలి. మనం ధరించేటప్పుడు కూడా అలానే చేయాలి. అన్నం నివేదన చేసేటప్పుడు శుచిగా వండిన అన్నాన్నే నివేదించాలి. నేట నేలపై నీటితో అలికి ముగ్గు పెట్టి అన్నపాత్రను ఉంచాలి. వట్టి నేలపై కూర్చొని జపించరాదు, పూజించరాదు, భుజించరాదు. ఈ మూడు కూడా నేరుగా నేల మీద కూర్చొని ఎప్పుడూ కూడా చేయకూడదు. పూజ అంటే భోగములను ప్రసాదించున్నది అని అర్థం అన్నమాట. పూజలో వాడే ఉపచారాలను గ్రహించే దేవతా శక్తులు మనకి ఆనంద భోగాలను ఇస్తారు. కాబట్టి కొన్ని ఈ నియమాల్ని పాటించి మీరందరూ ప్రతిరోజు పూజా విధానాన్ని, జపం చేసుకునే విధానాన్ని, భోజనం చేసే విధానాన్ని మీరు ఆచరించినట్టుగా అయితే ఆ ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహం మీకు అందరికీ ఉండాలని కోరుకుంటూ స్వస్తి.